Hello all, welcome to Jk smartcreations. ఈరోజు నేను ఒక సరికొత్త రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నాను. అది వచ్చేసి తెల్లగలిజేరు కర్రీ అండి. ముందుగా నేను ఆకుల్ని ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కుంటున్నానండి. ఉప్పు వాటర్లో కడగడం వల్ల ఈ ఆకుకూరలు ఏవైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే చెడు బ్యాక్టీరియా ఏదైనా ఉంటే కూడా పోతుందనమాట. ఇలా ఆకులను మొత్తాన్ని మనం వాటర్ పోయేలాగా ఒక జల్లు బుట్టలోకి వేసి పెట్టుకుందామండి. ఈ ఆకుని పునర్నవ ఆకు అని కూడా పిలుస్తారండి. కొన్ని ప్లేసెస్లో పునర్నవ ఆకు అని కూడా అంటారు. ఈ వర్షాకాలంలో చాలా బాగా దొరుకుతుంది ఇది. సిటీలో కూడా బాగానే ఇప్పుడు రైతు బజారుల్లో అవైలబుల్గా ఉంటుందండి. నేను అలా ఆకుల్ని వాటర్ పోవడం కోసం పక్కకు పెట్టేసి ఈ లోపల ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని అలాగే ఒక టమాటోని కట్ చేసుకున్నాను. ఇలా పెసరపప్పుని ముందుగానే నానబెట్టుకున్నానండి. ఈ లోపల బాండీ పెట్టేసుకొని నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు ఇంకా జీలకర్రనే యాడ్ చేశాను. నేనైతే శనగపప్పు మినపప్పు లాంటివి ఏవి కూడా యాడ్ చేయట్లేదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ పెసరపప్పును నానబెట్టుకుని పెట్టుకున్నాను కాబట్టి నాకు పప్పులు అవే సరిపోతాయి అన్నమాట. ఇలా ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కట్ చేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసుకుందాము ఆయిల్లో. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును యాడ్ చేసుకుంటున్నాను. ఈ తెల్లగలిజేరు ఆకు ఇంతకుముందు ఓన్లీ ఊర్లలో మాత్రమే దొరికేదండి. ఇప్పుడు ఏంటంటే మనకు సిటీస్లో కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. రైతు మార్కెట్లో అయితే బాగా దొరుకుతుంది. నాకైతే రైతు మార్కెట్లో దొరికిందండి. అయితే తెల్లగలిజేరు ఆకు రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే మూత్రపిండాల సమస్యలు ఉన్నా పోతాయి. ఆర్థరైటిస్ ఉంటుంది కదా, వాళ్ళకైతే ఇంకా బాగా పనిచేస్తుందండి. వాపులు అవి తగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు టమాటోను కూడా యాడ్ చేశాను. అయితే టమాటో యాడ్ చేయడం వల్ల దాని ఫ్లేవర్తో మనకి ఆకుకూర స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. కొంతమంది పిల్లలు ఏంటంటే ఆకుకూరలు అస్సలు లైక్ చేయరు. అలా లైక్ చేయని పిల్లలకి ఈ కర్రీని ఒక్కసారి కనుక మనం అలవాటు చేసామంటే మిగతా అన్ని ఆకుకూరలను కూడా ఈజీగా తినేస్తారు. దీంతో పాటుగా నేను పెసరపప్పును కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి మనకి పప్పులో ఎలా అయితే ఆకుకూరలు వేస్తే తినగలుగుతారో పిల్లలు, అలా ఈజీగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా పెసరపప్పు వేసుకున్న తర్వాత నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టును కూడా యాడ్ చేస్తున్నాను. అయితే అల్లం వెల్లుల్లిని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు అటు ఇటు కలుపుకొని మనం నెక్స్ట్ ఆకుని యాడ్ చేసుకోవడమే అండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. అలానే లైక్ చేయండి. అయితే ఆకుకూరల్ని చాలామంది వండేటప్పుడు మూత పెట్టరండి. మూత పెట్టడం వల్ల ఆకు కలరు నల్లగా అవుతుంది, కలరు డార్క్ అయిపోతుంది అంటుంటారు. కానీ నేనైతే ఎక్కడ విటమిన్స్ పోతాయో అని మూత పెట్టే చేస్తానండి. అది అంటే అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. నేనైతే మూత పెడతానండి. అలాగే ఆకు కొంచెం మగ్గిన తర్వాత ఇలా కారము ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత కలిపి ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దామండి. వేడి వేడి అన్నంలో ఈ తెల్లగలిజేరు కర్రీ పెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి అవుట్పుట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలానే మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you everyone.